ఎన్టీఆర్ వర్ధంతి మరియు నారా లోకేష్ పుట్టినరోజును పురస్కరించుకొని శ్రీకాకుళం జిల్లా పలాస టీడీపీ కార్యాలయంలో బుధవారం ఉదయం మెగా రక్తదాన శిబిరాన్ని గౌతు శిరీష ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, మన రక్తదానం మరొకరికి ప్రాణదానం అనే పిలుపుతో నియోజకవర్గ పరిధి నుంచి విద్యార్థులు, యువతీ యువకులు స్వచ్ఛందంగా భారీ ఎత్తున పాల్గొని రక్తదానం చేశారు. ప్రతి సంవత్సరం పలాసలో మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేస్తూ వందలాది మందికి ప్రాణం పోస్తూ పునర్జన్మనిస్తున్నారని ఆమె తెలియజేశారు.
మన రక్తదానం మరొకరికి ప్రాణదానం ఒక మంచి ఉద్దేశంతో నారా భువనేశ్వరి గారు ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా ప్రతి సంవత్సరం ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా చేస్తున్న రక్తదాన శిబిరానికి పలాసలో కొన్ని స్థానిక కారణాల వల్ల మేము ఈరోజు ఇరవై రెండో తారీఖున జరుపుతున్నామండి. గతంలో కూడా ఎప్పుడు పలాసలో రక్తదాన శిబిరం పెట్టినా కూడా స్థానికంగా ఉన్న యువత మరియు రక్తదానానికి ముందుకొచ్చే ప్రతి ఒక్కరు కూడా అత్యంత ఉత్సాహంగా ముందుకొచ్చి ఉత్తరాంధ్రలోనే పలాసకు ఒక ప్రత్యేకత ప్రత్యేకత స్థానం ఎక్కువ రక్తదాన దాతలుగా ఇచ్చేవారు. అలాగే ఈరోజు తెలుగుదేశం, జనసేన మరియు బీజేపీ సోదరుల సహకారంతో మరియు రక్తదానం ఎప్పుడు అయినా కూడా ముందుకొచ్చి నిస్వార్థంగా ఇచ్చే రక్తదాతలతో ఈరోజు కార్యక్రమం కూడా అత్యంత అద్భుతంగా ముందుకు సాగుతుంది. పిలుపిచ్చిన ప్రతిసారి స్పందిస్తున్న ప్రతి ఒక్క రక్తదాతలకి పేరు పేరున పలాస నియోజకవర్గం తరపున శాసనసభ్యురాలుగా మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.